శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయాయ. ఇప్పుడు ఉపాసన అనేటువంటిది కలియుగంలో ఈ ధర్మంలో తప్పనిసరిగా ప్రతి వాళ్ళకి ఏదో ఒక అవసరం వస్తూనే ఉంది. చిన్నదో పెద్దదో కోరికలో అమ్మాయి పెళ్లి కాలేదు, 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చినప్పుడు సహజంగా అక్కడి నుంచి తొందరపడే వాళ్ళు ఉంటే సహజంగా 22 ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేద్దామని తాపత్రయపడేవాళ్ళు అంటే పెళ్లి కోసం చూస్తారు. అమ్మాయి నక్షత్రానికి ఏమేమిటి తక్కువ ఉన్నాయి, అక్కడ లోటుపాట్లు ఉన్నాయి. దాన్ని ఏంటంటే వెళ్ళేటప్పటికల్లా నీకు ముందు ఈ యొక్క దీనిలో ఉన్నాయి కుజుడి యొక్క దోషాలు ఉన్నాయి నీకు, కాబట్టి పెళ్లి కావటం లేదు ఇట్లా అని చెప్పి ఏదో ఒకటి చెప్పి దీన్ని ఈ వీక్నెస్ని ఎక్స్ప్లాయిట్ చేసుకునేవాడు వాళ్ళ రోజులు చాలామంది ఉన్నారు. అందుకని అలా కాకుండా మామూలుగా ఇక నీవే తప్పని జిందా చెప్పినట్టుగా నీవే తప్పని తప్పని పేరు కనుక ఒక సాధన చండీలో చక్కగా ఓ కొన్ని 40 రోజులు ఏమో సాధన చేసుకుని దాన్ని ఆ పారాయణ చేసిన ఒక్క హోమం కనుక చేసినట్టయితే ఖచ్చితంగా వరుడు వెతుక్కుంటూనే వస్తాడు. అండ్ ఆకర్షణ వశ్యమోహన ఆకర్షణ అని చెప్పి యూట్యూబ్లో చూపిస్తున్నారు ప్రతి వాళ్ళు. మా గురువుగారు ఉన్నాడు అక్కడగా కూర్చుని ఉన్నాడు ఆయన, మీరు ఆయన సంప్రదిస్తే ఈ నంబర్లో మీకు వశీకరణాలన్నీ ఏంటి వశీకరణం చేసి పెడతాం, ఎవరు వశీకరణ అవుతారు, ఇవన్నీ తాత్కాలికమైనటువంటి భ్రమలని ఆ యొక్క మనుషుడి యొక్క దీన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారే కానీ వశీకరణం అంటే అంత తేలికైనటువంటి విద్య కాదు. యక్షకిన్నర గంధర్వ ఇవన్నీ ఈ కొన్ని తాత్కాలికమైనటువంటి విద్యలు ఏవో చూపించేసేసి వాటిని మూలకంగా దాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి అవుతున్నాయి. కానీ అది కలియుగ ధర్మమే కానీ అంతకంటే ఏం లేదు. కాబట్టి గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః. ఆ దక్షిణామూర్తి స్వరూపంగా గురువుని గనక ఆరాధించేటైతే ఆ గురువు ప్రలోభి కాకపోతే చక్కగా ఏ మంత్ర విద్య అయినా ఫలిస్తుంది. ఇప్పుడు మంచి సూక్తాలు ఉన్నాయి. మంచి ఇప్పుడు నేను ప్రతిష్ఠ చేయించిన ఆర్కేపురంలో ప్రతిష్ఠ చేయించినటువంటి ఆ యొక్క దేవాలయమే ఉంది. అక్కడ సంకల్పం చెప్తారు, ప్రత్యేక సంకల్పాలు వేరే ఉన్నాయి. ఆ సంకల్పాలు చేసేయడం దానికి అంతే. దాంట్లో కూడా ఎంత మారణం అంటే, మారణం అని ప్రతి వాళ్ళంటే చనిపోవటం అని చెప్పి అనుకుంటా. మారణం అంటే ఆ ఉన్న వాళ్ళల్లో దుష్ట బుద్ధి పోవాలని, కానీ ఉచ్చాటనం అంటే ప్రయోగం, అప్పుడు అది ప్రయోగం అవుతుంది. ఉచ్చాటనం అంటే వాళ్ళని చంపడం అవుతుంది. కానీ దాన్ని వెనక్కి వచ్చిన అస్త్రాన్ని నువ్వు మళ్ళా తట్టుకునేంత శక్తి నీకుందా? కాబట్టి ఈ కేవలం మారణం అని చెప్పినంత మాత్రాన ఏదో అయిపోతుందని కానీ ఆ శత్రునాశనం చేస్తామని కానీ అనుకోవడం చాలా తప్పు. అది అటువంటి భ్రమలకు మాత్రం పోకండి. ముందు నన్ను నేను రక్షించుకోవాలి, నాకు అడ్డం లేకుండా ఉండాలి. కావలసిన కార్యం ఆ ఎట్టయితే గణపతిని నాయనా ఇవాళ లేచినప్పటి నుంచి పొద్దున్నే లేవంగానే ఇవాళ అంతా నాకు ప్రశాంతంగా గడిచేట్టుగా చూడు అని చెప్పి నిద్రపోయే లేవంగానే కనుక పొద్దున్నే కనుక అనుకుని మనిషి బయటకు వస్తే అన్నీ తర్వాత ఆయనే చేసి పెడతాడు. నువ్వు ఎవరిని కలవాలి, ఏ మంత్ర విద్య చేసుకోవాలి, ఎంతసేపు జపం చేసుకోవాలి, నీకు ఏది లాభిస్తుంది, ఏది కలిసి వస్తుంది అనేది ఆ గణపతిని విస్మరించి ఒక మహాతల్లి వచ్చింది, వరంగల్ నుంచి వచ్చింది, ఏవో నేను పంచదశి చేస్తానండి. పంచదశి అంటే సాక్షాత్ లక్ష్మీదేవి విద్య, అది చాలా గొప్ప విద్య, ఆ సిద్ధించుకున్నవాడు చాలా తక్కువ ఉంటారు కూడా. అది షోడశి, కేవలం ఒక అక్షరం తేడా దానికి దీనికి. అది చేస్తున్నానండి, మా గణపతి చేస్తున్నాం మరి. లేదండి మా గురువుగారు చెప్పలేదు, ఇంకెందుకు ఆ గురువుని నేను తిట్టనా లేకపోతే ఆమెను తిట్టనా, నాకు అర్థం కాలేదు అసలు. ఎందుకంటే గడ్డాలు మీసాలు పెంచుకుని గురువుల్లాగా బిహేవ్ చేయటమా ముఖ్యం అక్కడ. గణపతి చెప్పకుండా అసలు మామూలుగా లేబర్ అయినా సరే దబిక్కన గుళ్ళోకి వెళ్ళంగానే గణపతికి ఒక కనీసం నువ్వు వెళ్ళి అక్కడ కూర్చుని దండం పెట్టుకుని అక్కడ ఏదో చేయక్కర్లా, ఒక్క నమస్కారం అన్నా పెట్టుకున్నావు కదులుతావు కదా అక్కడ. గణపతి సుబ్రహ్మణ్యం లేకుండా ఈ కలియుగంలో ఏది కాదు. ఇందా చెప్పాను, వివాహాలు కావాలంటే కుజదోషం ఉందంటే ఆ కుజదోషాన్ని ఎంత ఎక్స్ప్లాయిట్ చేసి ఎంత సంపాదించుకోవచ్చో అంత సంపాదించుకోవచ్చు. అయితే 21 రోజులు 21 ప్రదర్శనలు కనుక చేస్తే ఏ ఆడపిల్లకైనా కూడా పెళ్లి జరిగేటట్టు చేయవచ్చు, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ప్రాక్టికల్గా చాలా కేసుల్లో నాకు అనుభవం అయింది కూడా. ఎందుకంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి ఇందా చెప్పినటువంటి ఆ మహాలక్ష్మి గణపతి టెంపుల్లో రైట్ సైడ్ సుబ్రహ్మణ్యం ఉంది. ఆ సుబ్రహ్మణ్యం దగ్గర ఏదో 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు అడిగిన వాళ్ళకి, అమ్మ అక్కడికి వెళ్ళి 21 రోజులు పొద్దున్నే వెళ్ళండి, రోజు 21 ప్రదర్శనలు చేసి రండి, తర్వాత నువ్వు నెలకల్లా వచ్చి అమ్మాయి మ్యారేజ్ కుదిరిందండి అని చెప్పడానికి వాడు వచ్చినప్పుడు ₹1,00,000 వాడు 10 రూపాయలు నాకు దక్షిణ రాలేదు, కానీ 1,00,000 రూపాయలు సంపాదించినటువంటి తృప్తి కలిగింది. అది ఇచ్చింది ఎవరు? సుబ్రహ్మణ్యం. అంటే ఆయనని నమ్మి నేను చెప్పినందుకు నా మాటగా ఆయన ఆ పిల్లకి వివాహానికి ఇది ఇచ్చాడంటే, కాబట్టి సంతానం కానీ వివాహం కానీ ఇవన్నీ గణపతి సుబ్రహ్మణ్యం మీద ఆధారపడతాయి. కానీ ఎక్కడో పోయి ఏ ఊళ్ళోకో పోయి 1000 రూపాయల టికెట్లు ఇస్తే ముందు వరుసలో కూర్చుంటావు, 500 రూపాయల టికెట్ కొంటే మధ్యలో కూర్చుంటావు, 116 రూపాయల టికెట్ కొంటే లాస్ట్లో కూర్చుంటావు. ఇటువంటి రాహుకేతువులు పూజలు అని చెప్పేసి పెట్టి ఇవన్నీ పబ్లిక్ని కలియుగ, ఇది వాళ్ళ తప్పు కాదు, యుగ ధర్మం ఇది. ఎంతవరకు ఎవరిని ఎవరు ఎక్స్ప్లాయిట్ చేయగలుగుతున్నారు, ఎంతవరకు సంపాదించుకోగలుగుతారు, ఎంతవరకు నువ్వు చేయగలిగావు, నువ్వు చేతకాని వాడివి కాబట్టి నువ్వు ఈ మాటలు చెప్తున్నా ఉంటారు నేను ఏదైనా మాట్లాడితే. అంతేగాని అందుకని విచక్షణ ఉండి ముందు నీకు ఉండాలి. విచక్షణ ఉండాలి అంటే ఏది చేయాలి, ఏది చేయాలి? ముందు మంత్రవిద్య వల్లే సాధన సాధ్యమవుతుంది. ఆ మంత్రవిద్య అది ప్రత్యంగిర ఎందుకు కాకూడదు? నీకు నాయనా వీడు శత్రువో వీడు మిత్రుడో ఆమె నిర్ణయం చెప్తుంది. నీ దగ్గరికి రానికుండా శత్రువు అనేటువంటి వాడిని నీ జోలికి రానివ్వకుండా చేయగలిగింది ఆమె కథే. దీంట్లో గరుడ పురాణం చెప్పినా ఇంకొక సినిమాలో కూడా ఏదో చూపించాడు. దాని భూతంగచ్చ మహామాయే కృత్యే మాహేశ్వర ప్రియే రిపోర్బలం నిహత్యాసు పశుపుత్రాంశ నాశే నాశయ. ఏం లేదు, ఇది కనుక ప్రయోగం చేస్తే ఆషామాషిగా దీన్ని తట్టుకోవడం కూడా మళ్ళా ఆ చేసి కూడా రిపోర్ట్ బలం నిహత్యాసు, శత్రువు అనేటువంటి బలమంతా పశుపుత్రంతో సహా వాడిని నాశనం చెయ్యి అనేటువంటి ప్రత్యంగిరలో ఉన్నటువంటి చక్కటి ప్రయోగం. మరి దీన్ని ఎంతవరకు దానికి సంపుటి చేసి చక్కగా దాన్ని జపం చేస్తే చాలా సాధన వస్తాయి.
కానీ ఇవన్నీ గురుముఖత రావాల్సిందే కానీ కేవలం పుస్తకాలు చదివి ప్రత్యంగిర కృత్యాతంత్రం అని ఇటువంటి వాటిని చదివి మధుసూదన సరస్వతి అనేటువంటి వాడు ఇప్పుడు కాలం చేశాడు ఆయన కూడా, అటువంటి వాళ్ళు ఆ నిఖిలేశ్వరానంద స్వాముల వారి దగ్గర శిష్యరికం చేసి వాళ్ళు సాధన చేసి వాళ్ళు బయటపెట్టిన తర్వాతనే ఈ విద్య బయటకు వచ్చిందే కానీ నాకు తెలిసి దాదాపు కూడా 10, 10, 15, 20, 2000 లోపల ఈ విద్య బయటకు కూడా ఎవరికి తెలియదు. అలాగా అందుకని ఎవరైనా చేయవచ్చు. కాకపోతే ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఇదేంటి తట్టుకునేటువంటి శక్తి వీళ్ళకు ఉంటుందా శారీరకంగా, కాబట్టి అందుకనే అది ఆలోచించి చేసుకోవాలి.